మన దగ్గర ట్వంటీ నైన్త్ సెప్టెంబర్ రోజు బాగునగర్ వన్ టౌన్ లిమిట్స్లో ఒక దొంగతనం అయింది నైటు ఆ ఇంట్లో దాదాపుగా ఒక నాలుగు కిలోల వెండి కొంత క్యాష్ పోయింది అనేసి కంప్లైంట్ చేశారు యాక్చువల్గా దానితో మనం కొంత టెక్నికల్ ఎవిడెన్స్ మీద కొద్దిగా ఇన్వెస్టిగేషన్ చేస్తే మనకు ఒక క్లూ లభించింది ఒక కార్లో వచ్చినట్లుగా తెలిసింది సో దాని మీద ఇన్వెస్టిగేషన్ చేస్తే మనకు కొంత ఎవిడెన్స్ వచ్చి ఆగింది అయితే ఈ రోజు మార్నింగ్ ఒకటి కార్ ఒకటి మనకు రామయ్య బౌలి ఏరియాలో డౌట్ఫుల్ గా ఉంది అనేసి ఇన్ఫర్మేషన్ వస్తే మనకు వన్ టౌన్ సిఐ అబ్బాయి గారును రత్నం సిసిఎస్ ఇన్స్పెక్టర్ ఇద్దరు కూడా వెళ్ళి వెరిఫై చేయగా ఇతను పారిపోతుండే యాక్చువల్లీ ఈ సామాన్ అంతా కూడా దాంట్లోనే ఉండే ఇతను ఏదైతే దొంగతనాల్లో కొట్టేసిన మొత్తం ఇవి ఉన్నాయో వెండి సామాన్లు బంగారం అంతా కూడా అమ్మడానికి అనేసి రాయచూరు వైపుకు వెళ్తున్నాడు ఈ అఫెండర్ వచ్చేసి మనకు ఇతని పేరు మహ్మద్ పాషా నిక్ నేమ్ బిర్యానీ పాషా అంటే బిర్యానీ పెట్టి కూర్చోబెడితే చెప్తాడు మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తాడు సో ఇతను ట్వంటీ వన్ వరకు చేశాడు దాని తర్వాత మనకు మధ్యలో కొంత గ్యాప్ తీసుకున్నాడు ఇతనికి కాల్ ఫ్రాక్చర్ అయింది సో రీసెంట్గా మళ్ళీ స్టార్ట్ చేశాడు ఇతనికి ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయనేసి మళ్ళీ దొంగతనాలు స్టార్ట్ చేయడం జరిగింది సో ఆ దొంగతనాల్లో మనకు మవ్నర్ వన్ టౌన్ ఒకటి టూ టౌన్ రెండు రూరల్ ఐదు దేవరకద్రలో కూడా ఒక రెండు అఫెన్సెస్ చేశాడు ఒక డీర్ అనేసి ట్రాక్టర్స్ ది షోరూమ్ ఉంటది రోడ్ మీద మీకు ఐడియా ఉండి ఉంటుంది అందులో అందులో ఈ డివిఆర్ ఒకటి తీసేసుకున్నాడు అండ్ ఒక మూడు వేలు క్యాష్ ఒకటి తీసాడు ఇంకా మూడు చిన్న చిన్న దుకాణాల్లో షెటర్స్ పగలగొట్టి కొంత క్యాష్ తీసుకోవడం జరిగింది సో అవన్నీ కూడా రికవరీ చేయడం జరిగింది ఇంకా ఫర్దర్ కూడా ఇన్వెస్టిగేషన్ ఉంది ఇంకా ఏమైనా చేశాడా మనకు జడ్చెల్లస్లో అనేది వెరిఫై చేస్తున్నాం ప్రస్తుతానికైతే అతను రిమాండ్ ఈ సందర్భంగా మళ్ళీ నేను ప్రెస్ మిత్రుల ద్వారా ప్రజలను కోరేది ఏంటంటే సీసీటీవీ కెమెరాస్ లాస్ట్ టైం కూడా నేను చెప్పినాను సీసీటీవీ కెమెరాస్ ఇందులో కూడా మనకు క్లూస్ వచ్చింది సీసీటీవీల వల్లనే ఆ కారు అదంతా కూడా వర్కౌట్ చేసింది సో మీ మీ ఏరియాస్ లో మీ కాలనీస్ లో గ్రూప్స్గా గ్రూప్స్ ఏర్పడి కెమెరాస్ పెట్టుకుంటే మీ సేఫ్టీ చాలా ఇంపార్టెంట్ నాట్ ఓన్లీ దొంగతనాలు ఏవైనా చిన్న చిన్న ఇష్యూస్ కూడా ఉంటాయి మన కాలనీస్ లో పిల్లలు తిరుగుతూ ఉంటారు పార్కులకని అటని ఇటని సో అవన్నీ కూడా మనకు మానిటర్ అవుతాయి సో సీసీటీవీ కెమెరాస్ పెట్టుకుంటే మీ సేఫ్టీకే బెటర్ మేము మా సైడ్ నుంచి కూడా మేము మా ప్రయత్నం చేస్తూ ఉన్నాము మున్సిపల్ అండ్ మూడా ద్వారా కూడా రీసెంట్గా కూడా మాకు కొంత అమౌంట్ శాంక్షన్ అయింది కెమెరాస్ కోసం అంటే మా కోసం కాదు మీకోసమే ప్రజల కోసమే సో ప్రజలు కూడా వాళ్ళ భాగస్వామ్యం ఉంటే బాగుంటుంది ప్రజల నుంచి కూడా అనేది మా ఉద్దేశం